అబ్బబ్బబ్బా, ఏంటండి ఇది? పెళ్ళే ఇంతకాలమైనా చిన్ని కృష్ణలాగా చిలిపి చేస్తాలేంటి? ఇంకనైనా మానుకోండి.
ఏమిటి సుగుణ, నేను చిన్ని కృష్ణున్నా? అందరూ నన్ను రామయ్య, రఘురామయ్య, కోదండ రామయ్య, యాగంటి రామయ్య అని పిలుస్తారు. నువ్వేమిటో చిన్ని కృష్ణుడు చిలిపి కృష్ణుడు అని బిరుదిచ్చా?
ఆహా, రామయ్య ఇక్కడ కాదు, వీధిలో రామయ్య, ఇంట్లో కృష్ణయ్య. మీ సంగతి నాకు తెలీదా? కాస్త చనువు దొరికితే చాలు చప్పును దూరిపోతారు, ఒడిలో వాలిపోతారు. పేరుకు మాత్రం పెద్ద రామయ్య.
ఏమి చేయను సుగుణ, ఏమి చేయను సుగుణ. ఆ దేవుడు ప్రసాదించిన వరానివి నువ్వు. నిన్ను కంటికి రెప్పలా చూసుకోవాల్సిన బాధ్యత నాది. తరతరాలు తిన్నా తరగని ఆస్తి ఉంది, అంతస్తు ఉంది, సేవలు చేయటానికి కావలసిన వాళ్ళు ఉన్నారు. సుగుణ, ఇన్ని ఉన్నా సుగుణ, ఇన్ని ఉన్నా నీ కడుపులో ఒక కాయ కాయలేదనే బాధ నీలో ఉందని నాకు తెలుసు సుగుణ, నాకు తెలుసు సుగుణ.
ఏమండి, దైవం లాంటి భర్త మీరు, కన్న తండ్రి లేని కొరతలు తీరుస్తున్నారు, తోబుట్టువులు మరిపిస్తున్నారు. అలాంటిది అలాంటిది మిమ్మల్ని సంతోషపెట్టలేని నిర్భాగ్యురాలండి. పది మందిలో మీ గౌరవం కాపాడలేని దురదృష్టవంతురాలండి. నన్ను క్షమించండి.
సుగుణ, సుగుణ, ఇది నీ తప్పు కాదు సుగుణ, నీ తప్పు కాదు. ఏనాడో చేసిన పాపం నా పాలిట శాపమై నన్ను పట్టి పీడిస్తుంది సుగుణ, పట్టి పీడిస్తుంది.
ఏమండి, నేనేనండి, నేనే మిమ్మల్ని వేధిస్తున్నాను. మీ యాగంటి సంస్థానానికి పట్టిన రాక్షసిని, మీకు పట్టిన దయ్యాన్ని నేనే మిమ్మల్ని వేధిస్తున్నానండి. నేనే.
సుగుణ, సుగుణ, ఏమిటి సుగుణ, ఏమిటి ఈ ఆలోచన? నువ్వు లేకుండా నేను బ్రతకగలనా? నువ్వు లేకుండా నేను జీవించగలనా? జీవించలేను సుగుణ, జీవించలేను. ఈ యాగంటి సంస్థానానికి చిచ్చు పెట్టుకోలేను, మచ్చ తేలేను సుగుణ, మచ్చ తేలేను.
అయ్యో అయ్యో భగవంతుడా, ఏమిటి విష పరీక్ష, ఏమిటి ఘోర పరీక్ష? ప్రేమ అనురాగాలు.
పంచి మమతా అనురాగాలు కురిపించి నన్నే సర్వంగా భావించే ఆ దైవానికి ఈ శిక్ష. కోరుకుంటే కొండంత భారానైనా తీర్చే ఈ దైవానికి శిక్ష. వేడుకుంటే వేలాది మంది పలుకులు తీర్చే ఈ దైవానికి శిక్ష. నేను భరించలేను స్వామి, నేను భరించలేను, నేను భరించలేను స్వామి, నేను భరించలేను స్వామి, నేను భరించలేను.
ఒరే మల్లన్న, ఒరే సుబ్బన్న, ఎక్కడికి వచ్చారు? సుగుడా
ఒరే మల్లన్న, ఒరే సుబ్బన్న, ఎక్కడున్నారా? అయ్యో అయ్యో, ఇప్పుడు ఏం చేయాలి?
సుగుడా సుగుడా, ఇదిగో మంచినీళ్ళు, ఇదిగో మంచినీళ్ళు. సుగుడా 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 సుగుడా, ఏమండి కడుపు నొప్పండి.
మంచినీళ్ళు తీసుకొస్తాం.
సుగుడా.
హే చంద్రచూడ మదనాంతక శూలపాణే స్థానో గిరీశ గిరిజేశ మహేశ శంభో హే పార్వతీ హృదయ వల్లభా చంద్రమౌళే భూతాధిప ప్రమథనాథ గిరీశ చాప నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. భవ వేదసారా సదా నిర్వికార భవ వేదసారా సదా నిర్వికార జగాలెల్ల బ్రోవా ప్రభు నీవే కావా నమో పార్వతీ వల్లభా నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ.
సదా సుప్రకాశ మహాపాపనాశ ఆ సదా సుప్రకాశ మహాపాపనాశ కాశీ విశ్వనాథ దయా సింధు నీవే నమో పార్వతీ వల్లభ నీలకంఠ.
నమో భూతనాథ, నమో దేవదేవా, నమో భక్తపాల, నమో దివ్య తేజ, నమో భూతనాథ.